భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో రామ మందిరాలు ఉన్నాయి. అయినా సరే రామరాజ్యం ఎందుకు ఏర్పడలేదు? సో ఈ ప్రశ్నకు సంబంధించిన సమాధానం బాబా గారి వల్ల, మా గురువు గారు ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి వల్ల నా మనసు స్ఫురించినవి మీతో పంచుకుంటున్నానండి. అట్లాగే మీ మనసులో వచ్చే ఆలోచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మందిరాలు ఉండటం ఎంత ముఖ్యమో అంతకన్నా భక్తి శ్రద్ధలు, శరణాగతి ముఖ్యం. హనుమంతునికి, శబరికి, భరతునికి రాముల వారిపై ఉన్న భక్తి మనకు ఉండాలి. రామభక్తులందరూ ఆర్తితో రాముల వారిని వేడుకోవాలి. స్వామి, మా జీవితాల్లో వెలుగు నింపడానికి మీరు రావాలి, మళ్ళీ అవతరించాలి అని ప్రతినిత్యం ప్రతిక్షణం రాముల వారిని వేడుకొనాలి. ప్రతినిత్యం రామాయణం పారాయణం చేయాలి. రాముల వారి సత్సంగాలు చేయాలి. ధర్మాచరణ చాలా ముఖ్యం. ఎందుకంటే రాముల వారు ధర్మస్వరూపులు. భారతదేశం మొత్తం మీద ఎంత ఎక్కువ మంది ఆర్తితో రాముల వారిని ప్రార్థిస్తే అంత తొందరగా స్వామివారు మళ్ళీ అవతరిస్తారు. భారతదేశం రామరాజ్యం అయితే ప్రపంచంలో భారతదేశాన్ని మించిన శక్తివంతమైన దేశం ఇంకొకటి ఉండదు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. జై శ్రీరామ్.